అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటివి మనకి తెలుస్తూ ఉన్నాయి. ఎగ్జామ్ ఎప్పుడు జరగబోతుంది అనేటువంటిది, ఎవరికి ఏ రోజు ఎగ్జామ్ వచ్చింది అనేటువంటిది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా తెలుస్తుంది. ఇటు సందర్భంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి ఎగ్జామినేషన్స్ అనేటువంటివి ఎప్పుడెప్పుడు జరుగుతున్నవి అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్లయితే, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి పద్దెనిమిదవ తారీఖున ప్రారంభమై ఇరవై ఒకటవ తారీఖు వరకు కూడా ఈ exams అనేటువంటి జరుగుతున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం బట్టి చెప్పొచ్చు. సో పద్దెనిమిదవ తారీఖున ఆఫ్టర్నూన్ సెషన్లో మొదటి ఎగ్జామ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. అలాగే ఆ తర్వాత రోజు పంతొమ్మిదవ తారీఖున మార్నింగు అలాగే ఆఫ్టర్నూన్ రెండు సెషన్లో కూడా మనకి ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఇక తర్వాత ఇరవయో తారీఖున మార్నింగ్ సెషను ఆఫ్టర్నూన్ సెషన్లో కూడా మనకి రెండు ఎగ్జామ్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇరవై ఒకటవ తారీఖున మార్నింగ్ సెషన్లో ఒక ఎగ్జామ్ జరుగుతుంది. అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆరు పరీక్షలు ఇక్కడ టెట్ ఎగ్జామినేషన్కి జరగబోతున్నాయి. సో ఒక్క పరీక్షతో పోయేది ఈరోజు మనం ఆరు పరీక్షలు ఇక్కడ మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అంటే ఆరు పరీక్షలు ఒక్కరే ఎదుర్కోరు, కానీ ఈ ఆరు పరీక్షల తాలూకు ప్రభావాన్ని మాత్రం అందరూ ఎదుర్కొంటారు. కారణం ఏంటంటే ఆరు పేపర్లు తయారు చేసేటప్పుడు ఒక్కొక్కసారి అనుకున్నటువంటి పరిధి కంటే కొంచెం దాటేటువంటి అవకాశం కూడా పుష్కలంగా ఉంటూ ఉంటుంది అనమాట. అంటే యాక్చువల్గా ఇచ్చినటువంటి సిలబస్ను మనం చూసుకున్నట్లయితే school assistant social studies syllabus చూసుకుంటే మొత్తం ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు కంటెంట్ ఇవ్వటం జరిగింది. అలాగే మెథడ్ కూడా మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి అదే ఫాలో అవుతాడా లేకపోతే పేపర్లు ఎక్కువ తయారు చేయవలసినటువంటి అవసరం ఉన్నది కాబట్టి ఇంటర్మీడియట్ కాఠిన్యత స్థాయి ఇంటర్మీడియట్ కూడా వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఏమన్నా కొన్ని బిట్లు అటు కూడా పోయే అవకాశం ఉంటుందా అనేటువంటిది మనకి ఎక్కువ పేపర్లు ఉండటం వల్ల కొంచెం అనుమానాస్పదంగానే మనం దాని గురించి మాట్లాడుకోవాలి. అయితే తొంభై ఎనిమిది శాతం మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి కంటెంట్ని ఫాలో అవుతాడు అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఉండే అవకాశాన్ని కూడా మనం కొట్టుపారేయలేం. ఎందుకంటే గతంలో అంటే మొన్న జరిగినటువంటి టెట్ కాకుండా అంతకు ముందు జరిగినటువంటి టెట్ ఎగ్జామినేషన్లో కొన్ని బిట్స్ ఇంటర్మీడియట్ నుంచి రావటం, అవి మీరు ఎదుర్కోవటం కూడా జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం అంటే గతానుభవాల రీత్యా ఈ విషయాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి. ఇక తర్వాత మనకి ఈ యొక్క టెట్ ఎగ్జామినేషన్ డేట్స్ డేట్స్ మనం గమనించుకున్న తర్వాత సో ఒక రకంగా school assistant social studies TET కోసం ప్రిపరేషన్ చేసే వాళ్ళకి మరొక అవకాశం వచ్చిందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఏ మూడో తారీఖు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయి ఉంటే ఇంక మన చేతిలో సమయం ఏమీ ఉండేది కాదు. ఇప్పుడు మీకు మంచి సమయం అయితే చిక్కింది. దగ్గర దగ్గరగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల పాటు మీకు సమయం అనేటువంటిది కుదిరింది. ఈ సమయంలో ముఖ్యంగా మొదట బ్యాచ్ ఎవరైతే ఉంటారో, అంటే డిఎస్సి మీద బాగా కూర్చొని టెట్ని కార్నర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఒక మీకు ఎగ్జామినేషన్ డేట్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి సో ఆ డేట్ని బేస్ చేసుకుని ఒక ఇరవై రోజుల పాటు లేక పదిహేను రోజుల పాటు ఒక సమయాన్ని మీరు తెలుగు, English అలాగే సైకాలజీకి కేటాయించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఒక నాలుగైదు మార్కులు పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
ఎందుకంటే మనకు సమయం ఉంది కాబట్టి మనం వర్క్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక పూర్తిగా క్వాలిఫై కాకుండా కొంచెం అటు ఇటుగా ఉండి క్వాలిఫికేషన్ దగ్గరగా ఉండి లేదా హండ్రెడ్ మార్క్స్ వన్ టెన్ లోపు ఉన్నటువంటి వాళ్ళకి మరొక అద్భుతమైన అవకాశం. ఎందుకంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయం అంటే మామూలు విషయం కాదు. ఈ సమయంలో మీరు ఎంత ఎఫర్ట్ పెట్టగలిగితే అంత ఎఫర్ట్ పెట్టండి. ఎంత సమయాన్ని మీరు పుస్తకాలకి కేటాయించగలిగితే అంత సమయాన్ని మీరు కేటాయించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు డిఎస్సికి. సరిపోద్ది కదా మనకి, క్వాలిఫై అయితే ఆటోమేటిక్గా మనం డిఎస్సిలో రాసేటువంటి అవకాశం మనకి వస్తుంది. సో ఇట్లాగా వచ్చినటువంటి ఈ ఖాళీ సమయాన్ని, దొరికినటువంటి ఈ సమయాన్ని మీరు చక్కగా ఉపయోగించుకుని మంచిగా ప్రిపరేషన్ చేసుకుంటూ క్వాలిఫికేషన్ సాధించడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే వన్ టెన్ అబోవ్ ఉన్నారో వాళ్ళు కసిగా కూర్చొని ఇంకో మరి పది రోజులు ఇరవై రోజుల పాటు మీరు మిగతా సబ్జెక్టుని కూడా గట్టిగా పట్టుకుంటే ఖచ్చితంగా మీకు కనీసం తక్కువలో తక్కువ పది మార్కులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎస్ఏ సోషల్కి సంబంధించి మనం టెట్ ఎగ్జామినేషన్ ఎప్పుడెప్పుడు జరుగుతున్నది అనేది మనం తెలుసుకున్నాం. ఇక మనం పెట్టుకోబోయేటువంటి exams గురించి ఇక్కడ మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. సెప్టెంబర్ ముప్పయో తారీఖుకి మీరందరూ కూడా నలభై exams అనేటువంటివి రాస్తారు. సెప్టెంబర్ ముప్పయో తారీఖు, సెప్టెంబర్ నెల ముప్పయో తారీఖు మీరు నలభై ఎగ్జామ్స్ని మీరు ఖచ్చితంగా రాస్తున్నారు. సో నేను ఈ వీడియో చెప్పే సమయానికి అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖున మీరు కంటెంట్కి సంబంధించి ఒక ఎగ్జామ్ రాస్తారు, ఆరు ఏడు ఎనిమిది తరగతులకు సంబంధించి. అలాగే ఇరవై నాలుగవ తారీఖున English ఒక ఎగ్జామ్ రాస్తారు, పదో ఎగ్జామ్ అది ఇంగ్లీష్కి సంబంధించి. అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున తెలుగుకి సంబంధించి ఒక ఎగ్జామ్ రాస్తారు. ఇరవై ఆరవ తారీఖున మెథడాలజీకి సంబంధించి మరొక పరీక్ష, నాలుగో నాలుగో పరీక్ష అది. ఇక ఇరవై ఎనిమిదవ తారీఖున కంటెంట్కి సంబంధించి పదవ టెస్ట్ని రాస్తారు. ముప్పైవ తారీఖున సైకాలజీకి సంబంధించి ఐదవ పరీక్షను రాస్తారు. అంటే ఇట్లాగా ముప్పయో తారీఖు వచ్చే సమయానికి మీరు నలభై పరీక్షలను రాస్తున్నారు సెప్టెంబర్ ముప్పయో తారీఖు. ఇక అక్టోబర్ నెల మనం టెట్ exams అనేటువంటిది రాస్తాం. అక్టోబర్ మనకు డేట్స్ వచ్చేసినాయి. ఆ డేట్స్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ డేట్స్లో మనం exams అనేటువంటివి రాస్తున్నాం. అంటే ఖచ్చితంగా పదిహేడవ తారీఖు వరకు కూడా మనకి ఛాన్స్ ఉన్నదనమాట. అంటే ఒకటవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు మనకి ఛాన్స్ ఉన్నది. ఈ సమయంలో మరి ఆల్రెడీ టెట్ ఎగ్జామ్కి సంబంధించి విభాగాల వారీగా అన్ని సబ్జెక్టుల మీద నలభై పరీక్షలు మీరు రాశారు కాబట్టి ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు నూట యాభై మార్కులకు model grand test, TET model grand test అనేటువంటివి నిర్వహిస్తాం. ఇప్పుడు జరిగేటువంటి ఆ టెస్టులు చూసుకున్నట్లయితే గ్రాండ్ టెస్టులు అక్టోబర్ నెల ఐదవ తారీఖున మొదటి గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది ఓవరాల్ టెట్ సిలబస్ మీద నూట యాభై మార్కులకి. అలాగే మళ్ళీ ఒక ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి అక్టోబర్ పదిన మరొక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది, ఇది కూడా నూట యాభై మార్కులకి మొత్తం సిలబస్. ఇక తర్వాత అక్టోబర్ పదమూడవ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది, సేమ్ నూట యాభై మార్కులకి. అక్టోబర్ పదహారవ తారీఖున మరొక గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది, ఇది కూడా టెట్ సిలబస్ మొత్తం నూట యాభై. అంటే టోటల్గా ఈ మోడల్ టెట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి నూట యాభై మార్కులకి నాలుగు గ్రాండ్ టెస్టులు మీరు రాస్తారు. అంటే నలభై ప్లస్ నాలుగు అనమాట. అంటే మొత్తానికి నలభై నాలుగు పరీక్షలు మీరు ఎదుర్కోవాలి. అంటే మీలో చాలామంది ఒక ఫార్టీ పర్సెంట్ మొదటి నుంచి పరీక్షలు రాయకుండా అట్లాగే గమ్ముగా ఉండిపోయారు. అంటే చివరిలో వాడి సంగతి ఏంటో చూద్దామని. సో చివరి సమయం వచ్చేసింది కాబట్టి ఒకటో ఎగ్జామ్ నుంచి మీరు నలభై ఎగ్జామ్ వరకు యాజ్ పర్ సిలబస్, ఆల్రెడీ మీ దగ్గర సిలబస్ ఉంది కాబట్టి ఒకటో ఎగ్జామ్కి ఏముంది, రెండో ఎగ్జామ్స్కి ఏముంది, మూడో ఎగ్జామ్స్కి ఏముంది, అట్లా మీరు సిలబస్ చూసుకుని చక్కగా చదువుతూ ఆ యొక్క exams రాసేసుకోండి. అంటే సెప్టెంబర్ ముప్పయో తారీఖు లేదా అక్టోబర్ రెండు మూడు తారీఖులు వచ్చే సమయానికి మొత్తం నలభై exams మీరు రాసేయాలి. చదవటం రాయటం చదవటం రాయటం చదవటం రాయటం. ఇక ఐదో తారీఖు నుంచి గ్రాండ్ టెస్టులు మీరు ఎదుర్కోవాలి కాబట్టి ఖచ్చితంగా ఈ టెస్టులన్నీ మీరు రాసుకున్నట్లయితే విద్యార్థులారా మీకు అది గ్రాండ్ టెస్టులు రాయడానికి ఒక వేదికలాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఈ టెస్టులు రాసి గ్రాండ్ టెస్టులు కూడా మీరు రాస్తే అప్పుడు ప్లాట్ఫామ్ అనేటువంటిది బాగా ఉంటుంది. మీరు ఆ యొక్క అనుభవంతో, ఆ రాసినటువంటి అనుభవంతో, చదివినటువంటి అనుభవంతో రేపు రియల్ టెట్ ఎగ్జామినేషన్ పద్దె పద్దెనిమిదిని రాస్తారో, పంతొమ్మిదిని రాస్తారో, ఇరవైని రాస్తారో, ఇరవై ఒకటి రాస్తారు, ఎప్పుడు మీ డేట్ ఎప్పుడు వస్తే అప్పుడు రాస్తారు కదా, దానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఎంత ప్రాక్టీస్ మనం ఇక్కడ చేస్తే అంత ఎఫెక్ట్గా మనం అక్కడ ఎగ్జామ్ అనేటువంటిది రాయడానికి ఉపయోగపడుతుంది ఇవన్నీ కూడా. సో ప్రతి ఒక్కరు కూడా ఒక్క ఎగ్జామ్ కూడా స్కిప్ చేయకుండా ఈ ఇరవై రోజుల్లోనే మీరు అన్ని exams కూడా రాయడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించండి. ఇక మనలో డిఎస్సి బ్యాచ్ కూడా ఉంది కదా, టెట్ బ్యాచ్ సంబంధించి ఏం చేయాలో చెప్పారు. మరి డిఎస్సి బ్యాచ్ ఉంది కదా, ఈ డిఎస్సి బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళలో దగ్గర దగ్గరగా ఒక తొంభై ఐదు శాతం మంది టెట్ కూడా అప్లై చేశారు. టెట్ కూడా వాళ్ళు అప్లై చేయడం జరిగింది. అలాగే టెట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నారు, డిఎస్సి ఎగ్జామ్ రాసేవాళ్ళు కూడా టెట్ ఎగ్జామ్ రాస్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఒకేసారి అటు టెట్ నేను ఇచ్చినటువంటి టైం టేబుల్ ప్రకారం టెట్ ఎగ్జామినేషన్, అలాగే సెప్టెంబర్ నెలలో నేను ఇచ్చినటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్ రాయడంలో కొంచెం గందరగోళానికి లోనే సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారనమాట విద్యార్థులు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలాగ ఎగ్జామినేషన్ డేట్స్ అనేటువంటి కన్ఫర్మ్ అయిపోయినాయి కాబట్టి ఈ యొక్క అక్టోబర్ ఒకటవ తారీఖు నుంచి మనకి అదే నెల అక్టోబర్ ఇరవయో తారీఖు వరకు కూడా ఎటువంటి డిఎస్సి exams అనేటువంటివి మన యాప్లో జరగవు. ఇంకా మీరు హాయిగా ఫ్రీగా ఉండండి. ఇంకా అక్టోబర్ ఇరవై తర్వాత అసలు కథ స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకి టెట్తో పని లేదు కదా, పూరాగా మనం డిఎస్సి మీద ఉండిపోతాం. ఇప్పుడు ఇంకా మరొక ఇక ఇంకొక ఇంకొక సైడ్ కార్నర్ ఇంకోటి ఇంకోటి చూసేటువంటి పనే ఉండదు ఆడ, ఓన్లీ డిఎస్సి అనమాట ఇంకా. కాబట్టి సో ఈ ఇరవై రోజులు మీకు రెస్ట్ దొరికినట్టుగా ఫీల్ అవ్వకండి. ఈ ఇరవై రోజులు తర్వాత జరగబోయేటువంటి పరీక్షలకి మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించి విధి విధానాలు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో నేను ఇస్తాను. అయితే ఇరవై రోజుల్లో ఈ డిఎస్సి ఎగ్జామినేషన్ ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో వీళ్ళు కొంచెం టెట్ కోసం కూడా చూసుకుంటున్నారు కాబట్టి ఇరవై రోజుల్లో తెలుగు, English బాగా చదివి ఖచ్చితంగా ఆరో తరగతి నుంచి టెన్త్ వరకు కంటెంట్ బాగా చదువుకొని మెథడాలజీ బాగా చదువుకున్నట్లయితే టెట్లో కూడా మీకు మంచి స్కోర్ వస్తుంది. సో ఫ్రీగా ఉన్నది కదా, ఇప్పుడు అందరికీ హ్యాపీ కదా. సో డిఎస్సి exams చదవక్కర్లేదు కాబట్టి ఖచ్చితంగా పూర్తిగా ఈ యొక్క టెట్ exams మీద దృష్టి పెట్టుకోండి. సో అందరికీ మీలో అందరికీ కూడా మీ ఎగ్జామ్ ఎప్పుడనేటువంటిది మీకు క్లియర్ కట్గా తెలిసిపోయింది కాబట్టి ఇంక ఎగ్జామినేషన్ డేట్ వచ్చిన తర్వాత కూడా లేనిపోని అనుమానాలు, లేనిపోని ఆలోచనలకు పోకుండా పురాగా పుస్తకాల దగ్గర కూర్చుని చక్కగా చదువుతూ మంచి స్కోర్ సాధించడానికి ప్రయత్నించండి. ఇక నేను ఇచ్చినటువంటి ఈ యొక్క వివరణ అంటే ఎగ్జామినేషన్ షెడ్యూల్కి సంబంధించి టెట్ రాస్తున్న విద్యార్థులకు, డిఎస్సి రాజ్యంలో రాస్తున్న విద్యార్థులకు వివరణ ఇచ్చాను కదా. సో మీ ఫ్రెండ్స్ కూడా ఎగ్జామ్ మన రాసి ఎగ్జామ్ రాసేటువంటి మీ ఫ్రెండ్స్ కూడా ఆ విషయాన్ని తెలియపరచండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళు మేము పెట్టేటువంటి ఈ టెట్ exams అంటే నలభై పరీక్షలు ప్లస్ నాలుగు గ్రాండ్ టెస్టులు రాయాలి, మేము కూడా exams రాసుకుంటాం, ఇరవై రోజుల్లో సమయం ఉంది కాబట్టి ఈ exams కూడా రాసుకుంటాం అని కనుక మీకు అనిపించినట్లయితే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఆ exams ఎలా పర్చేజ్ చేసుకోవాలి, ఎలా రాయాలనేటువంటిది మేము మీకు తెలియజేస్తాం. ఓకేనా విద్యార్థులారా, బాయ్.